అంటే ఈ సినిమా కోసమే మీరు హరిహర వీరమల్లు వదిలేశారనేది ఒక టాక్ ఉంది. నేను అది అడగను. ఆ హరిహర వీరమల్లు విషయంలో మీరేమన్నా రిగ్రెట్ అయ్యారా అనేది మాత్రం నేను అడగలను.
అది చిన్న బాధ ఉంటుందండి. అంటే ఈ సినిమా ఘాటీ కోసం వదిలేయటం అనేది అది కాదండి యాక్చువల్గా.
అది నేను ఆ కామెంట్ నేను అడగను.
యా, అంటే కాదు, ఎవరైనా సరే అప్పుడు ఏంటంటే అండి, అది కోవిడ్ కావచ్చు, తర్వాత దాని షెడ్యూల్స్ కావచ్చు, ఇవి ఒక పీరియడ్ సినిమా అవ్వటం కావచ్చు, ప్లస్ అప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు కావచ్చు, ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు కావచ్చు, కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళాల్సిన
అవును అవును పరిస్థితి, సిచ్యువేషన్.
అవసరాలు కావచ్చు, ఎలక్షన్స్ కావచ్చు అన్నమాట. అనేకమైన టైంలో ఆ షెడ్యూల్ కుదరలేదండి. వేరే కారణం ఏం లేవు. There were no ఎవరన్నా అనుకున్నట్టు ఇది ఉందా అది ఉందా అని నిజంగా చూడటానికి కూడా ఏం లేదన్నమాట.
ఎగ్జాక్ట్లీ. అది నాకు కూడా అంటే ఒక సీనియర్ జర్నలిస్ట్గా మీతోటి నాకున్న అసోసియేషన్ తోటి నేను అది నాకు తెలుసు.
యా, ఎగ్జాక్ట్లీ. అండ్ అలాంటి కాదు, అసలు చిన్న విషయం కూడా రిగ్రెట్ అంటే ఒక కథ అనుకొని దాన్ని పూర్తిగా చివరిదాకా కథ కంచికి చేరటం అంటారు కదండి బేసికల్గా.
రిగ్రెట్ అనేది మాత్రమే అడుగుతున్నాను నేను, అదొక్కటే, వేరే ఏం లేదు.
అది ఈ కథ కంచికి చేరలేదనే చిన్న బాధ ఉంటుందండి బేసికల్గా.
ఓకే.
బట్ అఫ్ కోర్స్ నేను ఇంకో దర్శకులు చేశారు, దాన్ని తెర మీద తీసుకొచ్చారు. బట్ నాకు ఆశ ఉంది పవన్ కళ్యాణ్ గారికి ఇంకో గొప్ప కథ రాసుకొని పవన్ కళ్యాణ్ గారిని మెప్పించి ఇంకో సినిమా చేద్దాం. Of course he's really doing a great service to the society and ఆయన చాలా బాధ్యతలు ఉన్నాయి ఆయన మీద. But no, whenever I <laughs> get a chance or if he gives me an opportunity, definitely అండి.
ఓకే.